హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి బావకి చిన్న తమ్ముడైన రాహుల్కి అనమాట. వీర బీభత్సంగా వీళ్ళిద్దరూ palamanchu kodi pulav తినబోతా ఉన్నారు. కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ఈ పులావులు అనేవి ఇక్కడ దొరుకుతా ఉన్నాయి.
అంటే palamanchu అంటే పాలతో చేస్తారా?
లేదు లేదు, పాలకూరతో చేస్తారట.
పాలకూరతోనా?
అడిగి అడ మేము ఆర్డర్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఉండాల్సి వచ్చింది. అప్పుడు మాకు తెలిసింది వాళ్ళు పాలకూరతో చేస్తారని. ఒక ఈ బాక్స్కి మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు ఛార్జ్ చేసిర్రు అనమాట. సూప్ ఇచ్చిర్రు, పెరుగు.
ఒకదానిలో మరి కొంచెం వేరే వేరే వచ్చింది. ఒకదానిలో eight eight hundred nine hundred
లేదు లేదు, మనం కొంచెం తీసుంటాం బాబా. అంటే వాళ్ళు కరెక్టే ఇచ్చిండ్రు.
అవునా?
వాళ్ళు కరెక్టే ఇచ్చిండ్రు.
ఆహా.
మనం అడ్జస్ట్ చేసుకొని కొలుసుకొని పెట్టుకుందాము.
ఆ.
ఈ palamanchu kodi kodi pulav, ఇంకా ఆమ్లెట్, సూపు, పెరుగు
దీనిలో నైన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంది, దీనిలో seven hundred seven eighty grams ఉంది.
సేమ్ చేసేసుకొని మీరు అడ్జస్ట్ చేసుకోండి.
హండ్రెడ్ గ్రామ్స్ తేడా.
ఆ, ఆ.
అంటే హోటల్ వాళ్ళు కరెక్టే ఇచ్చిండ్రు, అడ్జస్ట్ చేసేసుకోండి బాబు.
ఓకేనా? ఓకే అయితే. ఆ.
ఇంకో గిన్నె ఉంది కదా, జోకి సమానంగా సరి సమానంగా వచ్చేలాగా మీరు డివైడ్ చేసుకోండి.
Okay,
Eight hundred grams eight hundred grams. ఇంకో ఈ మిషన్ ఎప్పుడైనా ఎక్కడ పోయినా ఎంబడ పెట్టుకొని తిరుగుతూ ఉన్నాము. ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ palamanchu kodi pulav తిండిపోటి ready. One two three start.
ఏమైనా మాట్లాడతావా?
ఇదివరకు ఎప్పుడన్నా తిన్నారా అని అడుగుదాం అనుకున్నా కానీ మాట్లాడుకుంటూ తినండి. రాహుల్, ఇదివరకు ఎప్పుడన్నా తిన్నావా?
ఉమ్.
తినలేదక్క,
ఇగో
ఇదే ఫస్ట్ టైమా?
ఇదే ఫస్ట్ టైం.
First time.
ఇగో ఇది కో- ఇది మొత్తం అయిపోవాలి, ఆనియన్స్ అయిపోవాలి, నిమ్మకాయలు అయిపోవాలి, పిండుకోవాలి, ఎగ్ ఎగ్ ఆమ్లెట్ కూడా అయిపోవాలి,
నిమ్మకాయలు
ఎగ్ ఆమ్లెట్ అయిపోవాలి, మరి సూప్ అయిపోవద్దా, పెరుగు అయిపోవద్దా?
ఆ, పెరుగు కూడా అయిపోవాలి.
అయిపోవాలి.
సూప్ మన ఇష్టం ఇక.
దాని పేరేంటిది బిడ్డ?
palamanchu kodi pulav అట బాబాయ్.
అంటే కోడికి పాలు తాగిపించిందా?
కోడికి పాలు తాపించరా మరి పెరుగు తినిపించరా తెలియదు.
అవును, palamanchu kodi pulav అంటే కోడి కోడికి
కోడికి పాలు తాగిపించినట్టు.
కోడికి పాలకూర
పాలు తాగిపోయచ్చు.
ఏదో డిఫరెంట్గా ఉంది టేస్ట్.
తినిపించినట్టున్నారు. ఇంకా వీళ్ళు తింటూ ఉంటారు, ఎవరు గెలుస్తారు ఏందనేది చూద్దాం ఈ సమరము. బాబాయ్, అసలు ఇట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ తిండులు ఇప్పుడిప్పుడే కనబడతానే కదా బాబాయ్.
ఏదో డిఫరెంట్ ఉంది బాగా టేస్ట్.
అవును,
యో బిడ్డ, రాను రాను డబ్బులు ఎక్కువైనా పోయినాక ఏమవుతుందంటే, వెనకట గోంగూర, తోటకూర, పాలకూర ఇవన్నీ ఉండే కదరా. ఇప్పుడు డబ్బులు ఎక్కువైనాక ఆ కోడికి పాలు తాగిపించుడు, తేనె తాగిపించుడు,
తేనె పులావ్ తేనె పులావ్ అనుడు.
తేనె పులావనుడు, ఇంకో పులావనుడు మన దగ్గర డబ్బులు తీసుకోనికి.
నా సపోర్ట్ రాహుల్ కి, బాబాయ్ సపోర్ట్ కూడా రాహుల్ కే.
ఈసారి బుచ్చన్నకే. పోయినసారి ఒకసారి బుచ్చన్నకు సపోర్ట్ చేయకుండా బాధపడ్డాడు.
అనుకున్నా. కానీ సినిమా సపోర్ట్ నాకేనట, కానీ రాజుగాంధీ అంటాడు.
తినమని అంటారు కానీ బుచ్చన్నకే సపోర్ట్.
నాకు చికెన్ ముక్కలు ఎక్కువ పడ్డాయి బావా.
నాకు ఇగో రెండు అయిపోయినాయి, మూడు నాలుగు ఐదు ఆరు ఏడు.
ముక్కలు లెక్క పెట్టుకుంటారు, రాముందు తింటారా? రాహుల్ కమాన్, నీకు చాలా తక్కువ ఉంది.
బావా గుంజుకొత్తడేమో.
ఆమ్లెట్ మర్చిపోకు.
అబ్బా.
భయపెడతాడు, నువ్వు భయపడకు. భయపడు భయపడడు గంజి వంశంలో లేదా నిరూపించాలి. నాకు భయపెట్టట్లో ఫస్ట్ ఉంటది. నేను చెప్తూనే ఉన్నా కదా, నువ్వు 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 ఆ స్ట్రాటజీ ఏమంటారు వీటిని, నువ్వు ఆ సన్నాహాలను నువ్వు ఆ రాహుల్ నర్వస్ కాకు, కానీ కానీ అన్ని స్ట్రాటజీలు వాడతాడు బావా.
అమ్మా.
బుచ్చన్న ఒకసారి మూతి చూపెట్టావా?
మూతి కనబడతలేదు.
ఏంది బావ గంత తీసినావు?
తినరా బావ మీద గెలవాలి తినరా.
రాహుల్ బాబా ఒక్క బుక్క పెడితే మనం రెండు మూడు బుక్కలు అయినా సరే కానీ ఫాస్ట్గా తినాలి.
ఐదు బుక్క ఐదు బుక్కలు పెట్టాలి.
అవి నమిలేసరికి ఇవి మింగేయాలి మనం, అయిపోతుంది. అబ్బా చేంజ్ చేసిండు, రాస్తాండు, తిరిగి రాస్తాండు.
నువ్వు బుచ్చనగా సపోర్ట్ కానీ రాహుల్ గెలుస్తాడు అనుకుంటాను.
నేనైతే రాహులే గెలవాలనుకుంటానా. కమాన్ రాహుల్. అవి ఆమ్లెట్ మొత్తం మడత పెట్టాడు, మడత పెడతాను దాన్ని.
అమ్మమ్మ గ్యాప్లో ఆమ్లెట్ పడేసిండు.
అబ్బా అది బట్టలు ఇస్త్రీ చేసి ఎట్లా బీరువాలో పెడతామో అట్లా నోట్లో ఇస్త్రీ చేసి మంచిగా మడత పెట్టి పెట్టిండు ఆమ్లెట్ని.
ఉమ్.
సూప్ అసలు గింత కూడా సిప్పు కూడా వేయలే వీళ్ళు.
నిజమే.
నేను తిన్నా,
సూప్
బాగుందా సూప్?
మంచిది.
అవసరం లేదు,
సూప్ అవసరం లేకుండానే ఉంది కదా, పెరుగు కూడా అంత అంత బాగుంది అన్నట్టు.
పెరుగు అవసరం లేదు, అంటే వేసుకో కంప్లీట్ కంప్లీట్ చేయాల్సిన అవసరం లేదు.
కంప్లీట్ చేయాల్సిన అవసరం లేదు. నువ్వు మాట్లాడకు రాహుల్, నువ్వు మాట్లాడకు రాహుల్, తిను తిను తిను.
కానీ బుచ్చన్న గ్రేటు అసలు, ఎవరిని గెలవనీయడు.
వేరే గెలవని అందరికి గ్రేట్ అవ్వాలి. నీకు స్పూన్ ఇవ్వాలి, మేము చేతితో తినాలి నెక్స్ట్ నుంచి.
అందుకే
అంటే బావకు ప్రేమతోని అట్లా ప్రేమతో ఇస్తే తినవా బాను?
ప్రేమగా
ప్రేమలో
బావకు ప్రేమతో ఆమ్లెట్ ఆమ్లెట్.
దగ్గర దగ్గర.
ఫినిష్. నేను ముందు చెప్పినట్టుగానే ఆమ్లెట్ కథం చేసిన, పెరుగు కథం చేసిన, ఉల్లిగడ్డ కథం చేసిన, ఉన్న బిర్యానీ పీసులు అన్ని కథం చేసిన. ఇక ముక్కలు ఉన్నాయి.
ముక్కలు తినలే,
ముక్కలు అంటే బొక్కలు తినలేను ఇంకా
బావ స్టీల్ పళ్ళెం
ముక్కలు తినలే,
ముక్కలేడా
తినడం ఒకటే ఆలస్యం ఉంది, అది కూడా తినేసాయి.
ముక్కలు తినలే.
వీళ్ళేం లేవు అంతా ఏమైనా తిన్నా
ఇది ఇదేమంటారు?
బాగుంది. తల పెట్టుకుని
బావది
ప్రేమతో ఇస్తాను తినవా బావా?
లాస్ట్ కల్లా ఎవరేసారు వాళ్ళది బావా.
లేదు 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 అబ్బో అయిపోయింది. సింపుల్గా తిని పారేసిన,
సింపుల్గా సింపుల్గా అంతే, సింపుల్గా ఏం కాదు,
సింపుల్గా సింపుల్గా.
సింపుల్గా.
సింపుల్గా బియ్యం రెండే అంతే.
సరే.
ఆమ్లెట్ ఉంది, ఉల్లిగడ్డ ఉన్నది, ఇవి రెండు ఉన్నాయి.
అది ఓకే, సింపుల్ కాదు,
కానీ అసలు ఘోరంగా అంటే ఇట్లా అబ్బా బాబా
ఘోరమైన పరాజయం చూసి రాజుగారి పాపం బాధపడతాడు.
ఏం లేదు, ఏం లేదు.
రెండు సార్లు ఏడ్చిండు, మేమే తుడిచినాం.
ఘోరంగా, అంత ఘోరంగా ఏం రాలేదు కదా.
అది
కొద్ది దగ్గరగా వచ్చింది ఈసారి.
కొద్ది దగ్గర దాకా వచ్చి నువ్వు మొత్తం లాస్ట్ వచ్చేసరి భయపెట్టినావు
లాస్ట్కి
నిజంగా చెప్తానా నిజంగా ఎట్లా అంటే వీడు ఫస్ట్ కొంచెం నేను తింటానా, నార్మల్ తింటానా, వీడు అయిపోతుంది అనిపిస్తుంది, మొత్తం దగ్గర పడ్డది అనిపించింది.
బాబా. నిజంగా నాకు కూడా దగ్గర అనిపించింది, నీదే ఎక్కువ ఇట్లా ఇట్లా బాగా వెడల్పుగా అన్నం అనిపించింది.
అనిపించే వల్లే అన్నం నేను ఏం చేసిన దగ్గరికి ఒత్తి ఒక్క ఒక్కొక్క ఒక్క పెడతాడు దెబ్బ కదా.
ఉమ్.
వీడు ఫస్ట్ వీడిని తెలుసు కదా, వీడు నర్వస్ అయ్యిండు,
అదే
ఉమ్.
వీడు గెలిచినాడు చూసి
అయ్యిండు. అవును, అదే అంతే ఫాస్ట్గా తినుంటే రాహులే గెలిచేటోడు.
అంత తిన్నా భావన పెంచిండు.
నా
డోస్ పెంచిండు.
ఉమ్.
నా
రోజు ఉమ్.
నీ డోస్ నువ్వు అట్లనే ఉంది, బావ డోస్ బాగా పెంచిండు.
బావ డబ్బులు పెంచిండు
వాటర్ తాగదు అనుకున్నాం. నేనైతే వాటర్ ఒక్క బుక్క కూడా ముట్టుకోలే, ఓన్లీ
రాహుల్ కూడా తాగాలి. తాగినమా రాహుల్ వాటర్?
కొన్ని ఆయన.
నేను అసలు వాటర్ అసలు ముట్టుకోలే.
కొన్ని తాగిన.
వాటర్ బాటిల్ అడిగున్నది, నేను అసలు ముట్టుకోలే
అయితే
ఇక వాటర్ బాటిల్.
ముట్టుకోలే.
బిడ్డ, మనిషికి ఒక్క చెయ్యి ఉన్నంత మందం తీసుకుంటే బుచ్చన్న నాలుగు చేతుల మందం ఒకటేసారి అన్నం పెట్టిండు.
అవును, మనం ఒక్క బుక్ అంతా తీసుకుంటే నాలుగు బుక్కలంతా తీసుకుంటాడు. బావ ఎట్లా అనిపించింది అంటే అప్పుడు చెప్పలేకపోతావు కదా, ఇప్పుడు తిన్న తర్వాత ఎట్లా అనిపిస్తుంది ఈ ఆకుకూరతోనే ఇట్లా కోడి పులావ్ చేసుడు?
అవును నిజంగా మంచిగా అనిపించింది అసలు.
అంతేనా?
ఎట్లా చేసిల్లో కానీ టేస్ట్ ఒక డిఫరెంట్ స్టైల్ ఉంది, అంటే మంచిగా అనిపించింది.
మరి నేను ఇట్లా పాలకూర పప్పు చేస్తే ముక్కెత్తా ముక్కెత్తే.
మేము ఏ హోటల్లో తెచ్చినామో చెప్పము, ఎందుకంటే ఆ హోటల్ ప్రమోట్ చేసినట్టయితే మేము ప్రమోట్ చేస్తాను అనుకుంటున్నాం అని ఇప్పుడు చెప్తాను నేను.
ఓకే, అయితే బావ మరి నేను పాలకూర ఇంట్లో ఫ్రై చేసిన, పప్పులు వేసిన, ఇది పాలకూరలాగా తెలుస్తుందా?
మంచిగా ఉండదు వాస్తవాన్ని, నిజంగా చెప్తున్నా, తెలుస్తలేదు, మంచిగా అనిపించింది.
తెలుస్తుంది, అందుకనే నీకేమనిపించలేదు.
నువ్వు పాలకూర చేస్తే ఆకులు తిన్నట్టు అనిపిస్తుంది ఇంట్లో. ఇక్కడ కొంచెం
అద్దు గడ్డద్దు, అదే పాలకూర బజ్జీ చేస్తే పకోడీ చేస్తే ఓకే, నీకు పాలకూర పకోడీ ఓకే, అది
అవును
అదొకే అదొకే.
నోటికి రుచి ఉంటుంది కాబట్టి.
నూనె లేచితే కమ్మగా ఉంటుంది కదా ఏదైనా.
రాహుల్ నీకు ఎట్లా అనిపించింది రాహుల్?
నాకు కూడా మంచిగా అనిపించింది అక్క.
టేస్ట్ బాగుంది.
ఉమ్. ఈసారి బాగా ఓడిపోయేటాడు కానీ ఇక ఇక సరే తీ.
కాకపోతే ఇక పాపం అని మనం విన్నింగ్
ఏడా
పాపం
ఇచ్చినాం.
ఇగో అర్ధ గంట అయినా ఇంకా తింటాడు వాడు, అర్ధ గంట అయింది తిండిపోటీ అయిపోయి.
మళ్ళా ఇక అయిపోయింది కాబట్టి మళ్ళా తింటాను ఇక.
ఇక ఎప్పుడైనా ఎప్పుడైనా బావని గెలిపించడమే
ఏడవకు రా, ఇక ఏడవకు,
ఆ, ఆ.
మా లక్ష్యం. వెనుకుండి అటు బావ మధ్యగా ఇటు భార్యగా
నా మాట నువ్వు వస్తుంది కదా.
గెలిపించడం
గెలిపించడం, మేము వెను వెను వెనకాల ఉండి మా
మరి మీరు మీరు గెలిపించేది అంటే మీరు గెలిచినప్పుడు మీరు గెలిచినప్పుడు
ఇక అప్పుడప్పుడు మనమైనా గెలవాలి కదా, గెలుపు దారిని చూడాలి కదా అప్పుడే.
ఎప్పుడో ఒకసారి ఎప్పటికీ నీకే ఇస్తే కూడా బాగుండదు కదా, అందుకని మేము
ఆ.
అంటే మీరు మీరు ఇత్త తీసుకుంటున్నా, నేను ఇత్త తీసుకుంటాను అంతేనా?
ఒక్కసారన్నా
ఉమ్.
కాదు ఇస్తే తీసుకున్నాను కాదు, అట్లా మాకు సంతోషం.
ఇక గెలవలేనప్పుడు ఎన్నో మాట్లాడతారు, అది నేను కూడా మాట్లాడతా ఎప్పుడైనా ఓడిపోయి.
గెలవలేనప్పుడు కాదు, గెలి గెలిపించాలనే తాపత్రయంలో
అయితే బుచ్చన్న,
ఉమ్.
మాట్లాడుతున్నాం మేము.
మామ
ఎప్పటికి వాళ్ళే గెలుస్తారు, కానీ బావని గెలిపించాలని
మామ
అగో అగో
ఎప్పటికి ఓడిపోతారు.
అట్లా అట్లా బావా, అది నువ్వు అర్థం, మా ప్రేమను మా అదన్న అర్థం చేసుకుంటావు, ఆతృతను అర్థం
ఇంకేంది? ఆ.
ఇక మేము మేము ఒకవేళ
చేసుకుంటావు అని అనుకుంటాను.
ఉమ్.
అవతారం ఎత్తినామనుకో నువ్వు ఓడిపోతావు.
అగో.
అవతారం ఎత్తినప్పుడు
అవతారం ఎత్తినే వీలైతే లేదు కాకపోతే.
రాహుల్ కూడా ఫినిష్ చేసాడు, ఒక్క ఉల్లిగడ్డ ఉంది అంతే.
ఈ చికెన్ ఇది వాందే, దీనే లాస్ట్కి వెళ్ళేసినట్ట, లాస్ట్కి వెళ్ళేసినట్ట.
అది లాస్ట్కి ఎవరేసిరల్లా? ఎవరు?
ఆ ప్లేట్లకి ఎట్లా వచ్చింది? ఈ ప్లేట్ల నుంచి ఆ ప్లేట్లకి ఎట్లా వచ్చింది?
ఆ ప్లేట్ ఎట్లొచ్చింది నాకు?
వీడు ఈ ప్లేట్ నుండి ఈ ప్లేట్లో మారేస్తే నేను ఆ ప్లేట్లో వేసా.
అయితే బాగా అయింది అది అప్పటికే, మళ్ళీ బాగా చేసిండు.
ఇంకా వీళ్ళిద్దరు జిమ్ చేస్తా ఉన్నారు, ఇద్దరు పోటీ పడి మరి ఆమె ఏమంటారు వర్కౌట్స్ వర్కౌట్స్ చేస్తారు.
వర్కౌట్స్ కానీ వీడు టుంబుకు టుంబు అవుతుండు జిమ్ చేసినా కానీ.
లేదు పక్కగా.
ఏ బక్కగా అయ్యిండు రాహుల్ కూడా, మస్తు బక్కగా అయింది.
ఇప్పుడు చూడు అందరికన్నా పక్క ఎవరు ఉన్నారు.
అంటే బక్కగా దొడ్డు కాదు, ఎంత ఫిట్గా ఉన్నారు అనేది ఇంపార్టెంట్. బాగా ఎక్సర్సైజ్ పరంగా ఇద్దరు అట్లా బాగా ఎక్సర్సైజ్ చేస్తారు. సరే, ఈ పోటీలో విన్నర్గా బావని ప్రకటించడం జరుగుతుంది.
నువ్వు ప్రకటించినా ప్రకటించకపోయినా అందరికి ఎప్పుడో అయిపోయింది, నేను ఎప్పుడో గెలిచినా.
ఓకే, it's okay.
రాహుల్ ఇగో బావ నేను తిన్న తర్వాత అన్ని ఉన్నాయి, అది ఉన్నాయి, ఇది ఉన్నాయి అంటాడు. ఇళ్ళకి వెళ్ళి
ఉన్నాయి ఇగో, ఇది చూడు, ఇది చూడు అక్క, నువ్వు చూడు. సరే
అగో ఇది ఉల్లిగడ్డ ఉన్నది, ఇంకా చికెన్ ఉన్నది.
పది మంది సరిపోతుంది, పది మంది సరిపోతుంది.
అది చూడు.
సరే ఇదే కర్రీ పది మంది పెట్టిపోయి ఇక తింటారు పో.
ఉమ్, చూడు బాయ్.
ఇదే ఇదే బొక్కలు తీసుకుపోయి ఈ బొక్కలు తీసుకొని పోయి పది మంది పెడతారట వీళ్ళు.
నువ్వు అంటావు కదా, నువ్వు ఏదైనా ఉంటే అంటావు కదా, అంత
ఈ బొక్కలు మిగిలిపోయిన బొక్కలు.
అమ్మ నువ్వు ఉంచొద్దు అంటావు కదా.
కరెక్ట్.
ఇదే ఇది ఉడకలేదు, ఇది రాలే.
ఆ ఉడకపోతే నాకు ఇప్పుడు అయితే నాది అయిపోయింది అయితే ఆల్రెడీ.
ఇగో ఇగో ఇది లేదా, ఉల్లిగడ్డ లేదా, ఇంకా పెరుగు లేదా, అయిపోయింది ఇక క్లోజ్.
పెరుగు తిందాం.
ఇప్పటికే Close ఇక.
Okay, it's okay, it's okay.
సరే సరే.
కొంచెం అయితే మళ్ళీ వాడు చాట్ అంటాడు మళ్ళా.
ఇదండి సరదా సరదా తిండి పోటీ. రాహుల్తోని ఈ పాలమంచు కోడి పులావ్ పోటీలో భాగం జరిగింది. చివరి వరకు వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పిన్ని బాబాయ్తోని నెక్స్ట్ నేను తినబోతున్నా. పోయినసారి పిన్ని గెలిచింది, మరి ఈసారి ఎవరు గెలుస్తారు మా ముగ్గురు ఇట్లా అనేది నెక్స్ట్ వీడియోలో వస్తుంది, తప్పకుండా చూడండి. Thank you, bye bye.
Bye bye. పోయినసారి ఎవరు చేసిళ్ళు?
పిన్ని గెలిచింది పన్నీర్ ఉండడం వల్ల.
ఆహా, ముగ్గురికి పెడితే.
ముగ్గురికి పెడితే పిన్నికి పన్నీర్ ముక్కలు, అదేదో ఉలువచారు కోడి పులావ్ అని తెచ్చుకున్నాం, పన్నీర్ పెట్టుడే పాపమైంది, పిన్ని గెలిచింది.
ఆహా.